అందరికీ నమస్కారం అండి. యోగా అనేది నేను ప్రతిరోజు నాకు వీలు ఉన్నప్పుడు వీడియో చేసి పెడుతున్నానండి పోస్ట్ రూపకంగా. అయితే యోగా అనేది మన శరీరానికి ఏ ఏ ఏ అవయవాలు పనిచేస్తాయి, లేదా ఎక్కడ ఏ బోన్స్ స్టక్ అయి ఉంటుంది శరీరంలో, అలాగే రక్త ప్రసరణ అనేది స్లోగా మూవ్ కావడం వల్ల శరీరానికి కావాల్సినంత రక్త ప్రసరణ మనకు కావాల్సిన పద్ధతిలో రాకపోవడము, ఇవన్నీ ఒక వయసు అంటే 50 నుంచి 80 90 సంవత్సరాల వరకు, 100 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. దానికి మనము ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి మన శరీరము ఇలా ప్రతిరోజు యోగా ఆసనాలు వేస్తూ, అలాగే ప్రక్రియలు చేస్తూ, శ్వాస పీల్చుకోవడము, వదలడము, ఇలాంటివన్నీ మనకు యోగాలో మనకు గురువులు గారు నేర్పిన ప్రకారము మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఇంకొకరికి మనం నేర్చుకునే విధంగా కూడా చూపిస్తున్నాను. నేను చూపించే ప్రతి యోగాలో ప్రక్రియలు ప్రతి పార్టుకు ఎక్కడైతే మనకు జాయింట్లు ఉంటాయో ఆ జాయింట్ల ప్రకారం మనము ఆ మూలాలను పట్టుకుని యోగా చేశామనుకోండి, మన శరీరములో ఎటువంటి బాధలు ఉండవు, వచ్చే బాధలు కూడా తప్పిపోతాయి అనుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ప్రక్రియ ఏంటి అంటే మన మడిమ అంటారు కదా, మడిమ అరికాలు పాదం పై నుంచి మడిమ వరకు ఇలా చేయితోటి ఒక చెయ్యి వేళ్ళను పట్టుకోవాలి పాదానికి, ఒక చెయ్యి మడిమను పట్టుకోవాలి. పట్టుకొని ఇలా మనం రుబ్బుడు గుండు ఎలా తిప్పుతూ ఉంటామో, తిరగలి ఎలా తిప్పుతూ ఉంటామో అలా మనకు చేతనైనంతసేపు, అంటే ఒక 10 నెంబర్ లెక్క పెట్టుకోండి, 1 2 3 4 5 6 7 8 9 10 అని అలా తిప్పుకొని ఒక్కొక్క కాలు ఒక్కొక్క పాదం అలాగే మూవ్ చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల మనకు మడమల నొప్పులు అనేది అస్సలు ఉండవండి. ఒక్కొక్కరికి పాదం పెట్టలేక, అడుగు పెట్టలేక జాయింట్లలో నొప్పులు ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. ఇప్పుడు నేను ఈ చూపించే ప్రక్రియ మాత్రము అరికాలు మాత్రం మోకాలు చూడండి, ఒక కాలు మీద ఒకటి కాలు వేశాను కదా, మోకాలు దాటిన తర్వాత మన దాదాపు మన పొట్ట దగ్గరికి పెట్టుకోవచ్చు కాలు. ఈ కాలు పెట్టుకొని ఇలా మనము ఈ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా చేయండి. చాలా మనకు అరికాలు పాదాల నొప్పులు, అరికాళ్ళ తిమ్మిళ్ళు నొప్పులు, అలాగే మడిమల నొప్పులని, పాదము ఎంతో ఇబ్బంది పెడుతుందని బాధపడుతుంటారు కదా. బాగా బాధ ఉన్న వాళ్ళు మాత్రము స్లోగా, అతి స్లోగా చేసుకోండి. బాగా ఏ బాధ ఏ నొప్పులు లేవనుకున్న వాళ్ళు నాలాగా చేయండి. నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోండి. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా స్పీడును పెంచుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి స్పీడును పెంచామనుకోండి, మన వయసు అయిన బోన్స్ కదా కొద్దిగా వీక్గా ఉంటాయి, గుల్లబారి ఉంటాయి, రక్తం కూడా చాలా తక్కువ ఉంటుంది, చిక్కబడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనకు కొద్దిగా లూజుగా కావాలంటే మెల్లగా స్లోగా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రతిదీ అవయవం మనకు అవసరం. కాబట్టి నేను చూపించిన ప్రక్రియ అయితే చాలా మంచిగా మనకు చాలా ఇబ్బంది లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక్కొక్క ఆసనం వేసిన తర్వాత కాళ్ళని ఇలా ఫ్రీగా రిలాక్స్ కావాలి. చేతులు ఇలా వెనక్కు పెట్టుకొని నిటారుగా కూర్చొని ఎక్కడ వంగకుండా కూర్చొని ఇలా నేను చేసినట్టు చేయండి. చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించేది ఆసనము. మోకాళ్ళులో గుజ్జు పోయింది, గుజ్జు లేదు అని చెప్తుంటారు కదా. ఒక వయసు వచ్చిన తర్వాత అది జరగడము సహజమే. కాబట్టి మనం దాన్ని కొంచెంగా మూల పడకుండా, మోకాలు కానీ కాళ్ళు కానీ మూలకు పడకుండా నడవలేక ఇబ్బంది పడుతూ, కాళ్ళ వాపులు వస్తూ, నరాల వాపులు వస్తూ ఇలా ఇబ్బంది పడుతుంటాం. కానీ అలాంటప్పుడు ఇలా మెల్లగా, నేను స్పీడ్గా చేస్తున్నాను కొద్దిగా, మీరు మెల్లగా స్టార్ట్ చేయండి. ఇదే ప్రక్రియను కూర్చోండి, ఒక గంట సేపు కూర్చోండి. ఈ వయసులో అంత పొద్దున్నే మనం చేయాల్సిన పనులు ఏమేమి ఉంటాయి, చేసే పనులు చేసుకోవచ్చు. ఒక గంట లేట్ అయినా పర్వాలేదు. మీరు మీకు వీలుంటే 5ంటికి లేవండి ఉదయమే, లేదా 6ంటికి లేవండి. ఇలా ఒక గంట టైం ఇచ్చుకుంటే మన శరీరము మన మాట వింటుంది కదా. అలా కాలు పొత్తి కడుపుకు తగిలేటట్టుగా ఇలా ఒత్తుకోండి. అంటే ఛాతీకి తగిలేటట్టుగా కూడా ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. ఒత్తినప్పుడు మనకు ఆ కాళ్ళలో ఉన్న రక్తం అనేది కూడా చక్కగా ఆడుతుంది. మోకాళ్ళు కూడా మనకు ఏ ఇబ్బంది లేకుండా మోకాళ్ళు అనేది మనకు ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏ ప్రక్రియ చేసినా కూడా రిలీఫ్ కావాలి, రిలీఫ్ అవుతూ ఉండాలి. మళ్ళీ మనం ఆసనాలు వేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను చూపించేది ఇది. మీకు వీలైతే కాళ్ళపైన తల పెట్టుకోవచ్చు. కాబట్టి నేను మెల్లగా స్లోగా చూపిస్తున్నాను. ఇలా చేయండి. ఇలా చేస్తే మనకు నడుములు కానీ, తర్వాత వీపులు, మెడలు, భుజాలు ఇవన్నీ మనకు చక్కగా పనిచేస్తాయి అన్నమాట. మెల్లగా స్లోగా చేయండి. మీకు మొదటిసారిగా మీరు చూసేవాళ్ళైతే నా వీడియోను పెట్టుకొని కూడా మీరు ఈ ఆసనాలు వేసుకోవచ్చండి. చక్కగా ఎదురుగా కెమెరా పెట్టుకున్నట్టుగా ఈ వీడియోను ఓపెన్ చేసుకొని పెట్టుకొని నేను ఎలా చేశానో అలా చేసుకోండి. శుభ్రంగా హాయిగా మీకు నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇలా నేను ఎట్లా చేస్తున్నానో అట్లానే మీకు టైం పెట్టుకొని ఈ వీడియోను పెట్టుకొని మీరు చేసుకోండి. నేను ఎట్లా చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఈ చెయ్యి ఇటువైపు రావాలి, ఈ చెయ్యి ఇటువైపు రావాలి, అంటే కుడి ఎడమలు కదా. ఈ రెండు మనం ఈ ప్రక్రియ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడి నుంచి అంటే భుజాల నుంచి, మోచేతుల నుంచి మణికట్టు వరకు ఈ ప్రక్రియ అనేది చక్కగా ఉపయోగపడుతుంది శరీరానికి. రక్తం అనేది కూడా బాగా ఉంటుంది. మోచేతులు, భుజాలు, మణికట్టుల్లో కూడా జాయింట్ల దగ్గర అనేది కూడా మూవ్ అనేది చక్కగా జరుగుతుందన్నమాట. మనము ఎలా తిప్పుతుంటే అలా మెల్లగా చేసుకోండి. మీరు కొత్తగా స్టార్ట్ చేస్తే కనుక మెల్లిగా స్లోగా చేసుకొని తర్వాత తర్వాత కొంచెం బాగా హాయిగా ఉంది అన్నప్పుడు కొంచెం స్పీడ్ పెంచుకుంటూ పోవాలి. ఒకేసారి మాత్రం స్పీడ్ పెంచుకోకండి. ఏదైనా కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ ఏదైనా విపరీతమైన ఆపరేషన్లు, ఇబ్బందులు, కడుపులో ఆపరేషన్లు, తలకు ఆపరేషను, మెడకు ఆపరేషను ఇలా ఉన్నప్పుడు మీరు కొద్దిగా వైద్యులను సంప్రదించి చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా చెప్తారు కదా ఈ ఇటువంటి ఆసనాలు చేయాలా వద్దా అని. నేను మాత్రం కొద్దిగా చేయకపోవడమే మంచిది అనిపిస్తుంది. నాలాగా ఏది ఇబ్బంది లేకుండా చేసుకోండి, చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు నేను చేసే ప్రక్రియ మాత్రం ఇలా మనం కూర్చొని మనం అలాగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు స్పీడ్గాను, ఒక 2-3 నిమిషాలు స్లోగాను ఇలా తట్టండి. మనం సంగీతంలో తాళం వేసినప్పుడు ఎలా తాళాలు వేస్తుంటారు, అది కూడా చాలా ఉపయోగాలే కదండి. మన శరీరంలో ఒక చెయ్యి మనకు శరీరంలో తట్టుతూ ఉంటే రక్త ప్రసరణ అనేది చాలా ఈజీగాను చాలా సులువుగాను మనకు శరీరం అనేది ఇబ్బంది లేకుండా హాయిగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన ప్రక్రియలు మీరు తప్పకుండా చేయండి, మీకు కూడా ఉపయోగాలు తప్పనిసరిగా ఉంటాయి. ఇప్పుడు ఈ ముద్ర అండి, బీపీ లేదా థైరాయిడ్ ఈ రెండిటికి పనిచేస్తుందండి. మధ్యన రెండు వేళ్ళు మడిచి పెట్టుకోవాలి. పైన బొటన వేలు పెట్టి చూపుడు వేలు చిటికెన వేలు చూసేటట్టుగా పెట్టుకొని చక్కగా స్ట్రైట్గా కూర్చోండి. నిటారుగా ఎక్కడ ఏమీ ఆలోచన లేకుండా కూర్చోండి. ఇలా చేతులు పెట్టుకొని కూర్చోండి. రిలీఫ్గా అండి. యోగా అంత ప్రక్రియలన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇలా రిలీఫ్ అయితే ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుందండి. మీరు చిన్నప్పుడు ఏదైనా ఊహలు, ఊహాగానాలు ఇవన్నీ నెమరు వేసుకోండి. నెమరు వేసుకుంటూ ఉండాలి, వదిలేస్తూ ఉండాలి. చాలా అద్భుతమైన మెరాకిల్ అండి ఈ ప్రక్రియ అయితే. తర్వాత మీరు ఒక 10 నిమిషాలు కూర్చున్నారనుకోండి, తర్వాత ఇలా చేతుల్ని అరచేతుల్ని ఫ్రెష్ చేసుకుంటూ మన ముఖానికి, తలకు, ఒంటికి ఇలా అద్దుకుంటూ ఉంటే మనం ఇంతసేపు చేసిన ప్రక్రియలకు రిలీఫ్ ఉంటుందన్నమాట. దానికోసమే ఇదే. లేదా మనము చేతులు జోడించి ముఖానికి ఇట్లా అద్దుకున్నప్పుడు ముఖంలో తేజస్సు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. రక్త ప్రసరణ, తేజస్సు, తర్వాత కంటి చూపు, ఇదంతా మనకు చాలా చాలా నేను చెప్పే విధంగా కాదండి, మీరు కూడా చేసి ట్రై చేసి చూడండి. నమస్తే. ప్రతి ఒక్క యోగా మనకు అవసరం అండి. మరొక వీడియోలో కలుసుకుందాం. నమస్కారం అండి.